హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదైతే మనం తీయబోయే వీడియో అయితే గేబుల్ రేగు షెడ్ అండి. ఇది 4 సెంట్లున్నర స్థలం అండి. ఇది రేగు షెడ్ అండి. మన మున్సిపాలిటీలో అయితే ఉందండి. అది మన మున్సిపాలిటీ ఏరియాలో అయితే ఉందండి. చూపిస్తాను. అంటే నేను దీని ఫ్రంట్ బిల్డింగ్స్ అవి ఉంటే అవి చూపిస్తున్నాను ప్రస్తుతానికి అయితే. రేగు షెడ్ ఇది 3 పోర్షన్లు అండి. 10,500 రెంట్ వస్తుందండి. 3 పోర్షన్లు 10,500 రెంట్ వస్తుందండి. ఏ పోర్షన్కి ఆ పోర్షన్, ఒకదానికి కూడా సంబంధం ఉండదండి. నేను మాత్రం దానికే అండి. గేబుల్ షెడ్ అండి. కాస్ట్ అయితే కనుక 45 లక్షలు చెబుతున్నారు. 4 సెంట్లున్నర స్థలం అండి. ఇదండి షెడ్ అయితే స్ట్రాంగ్గా కట్టారనేది చాలా బాగుందండి. ఇది ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఎదురైలో ఎండ రాకుండా అంటే మిషన్ ఏదో కొడుతున్నారని దాని గురించి ఇదేదో బ్యానర్ వేసుకున్నారు. సేమ్ అయితే బిల్డింగ్ ప్లాన్ అండి. రేపన్న రోజు అవసరం అయితే మనం బిల్డింగ్ తీసుకోవచ్చు, స్లాబ్ వేసుకోవచ్చు, రేగు అయితే తీసి ఇబ్బంది అయితే ఉండదు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. రేపన్న రోజు మనం స్లాబ్ వేసుకుని అవసరం అయితే మనం స్లాబ్ వేసుకోవచ్చండి. దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే బాగుందండి, స్ట్రాంగ్గా. అంటే సేమ్ మన బిల్డింగ్ ఎలా వేస్తారో అలాగే వేసారండి. మున్సిపాలిటీ అండి. బోర్ వాటర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ ఉంటుంది, మున్సిపాలిటీ వాటర్ కూడా వస్తుందండి. ఇది ఒక పోర్షన్ అనమాట. ఇటు సైడ్ నుంచి అంటే మనకి ఉత్తరానికి ఒక పోర్షన్ ఉంటుందండి. ఇది ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్. ఇది ఉత్తరానికి కూడా మనకి నార్త్ ఫేసింగ్ కూడా ఉంటుందండి. ఇది ఈస్ట్ నార్త్ అండి, వెస్ట్ మూడు ఫేసింగ్లు ఉంటాయండి. ఇది అయితే ఫస్ట్ పోర్షన్ అండి. ఇది నాకైతే అంటే వాళ్ళు ఎవరు రెంట్కి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరండి, అందుకని నేను ఒక పోర్షన్ తీసాను. మన పోర్షన్లో ఫస్ట్ హాల్ అనమాట. అదే చిన్న రూమ్ కింద హాల్ కింద వచ్చింది ఇది. హాల్ అండి ఇది.
లేని దాని బలం లేని దాని బలహీనరాన్ని పట్టణాన్ని మొండిదాన్ని మిగిలిపోయిన నీ త్వరపడి బ్రతుకుతున్నాను తండ్రి.
ఇది లోపల బెడ్రూమ్ అండి. ఇది
నెరవేర్చు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు.
నా యేసు ప్రభువా, నీకు లేకపోతే నాకు రక్షణ
మొత్తం మూడు పోర్షన్లు అయితే ఖాళీ లేవండి, మూడు రెంట్లకి ఇచ్చేసారు.
వదిలేస్తాను.
కింద అయితే మనకి టైల్స్ ఉంది, పైన ఏమో మామూలుగా బరకం సీలింగ్ ఉంటుంది కదా, ఓన్లీ బరకం సీలింగ్ వేసారండి. ఇదేమో కిచెన్ అండి. ఇది షెడ్ అయితే చాలా బాగుందండి, ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు.
తండ్రి, నీకు వందనాలు, నీ ప్రేమ.
కాకపోతే మీరు చూస్తాకు వచ్చినప్పుడు అయితే వన్ డే ముందు కాల్ చేయండి. వన్ డే ముందు కాల్ చేస్తే వాళ్ళు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ రావాలంటే వాళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు కదా రెంట్కున్న వాళ్ళు అయితే కొంతమంది. లేదు మనకు ఒక పోర్షన్ అయినా పర్లేదు చూడొచ్చు అంటే కనుక అలా అయినా పర్లేదు రావచ్చు అండి. ఎవరికైనా కావాలంటే తీసుకునే ఉద్దేశం ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా కానీ లేదా మీకు ప్రాపర్టీ కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయండి. Please subscribe to Lakshmi Ganapathi real estate YouTube channel. Okay friends, bye అండి.